అనగనగా ఒక అడవిలో వినాయకుడి విగ్రహానికి దగ్గరగా ఒక దొండకాయ తీగ ఉంది. ఆ దొండకాయ బెండకాయలాగా పొడవుగా ఉండాలని కలలు కనేది. రోజు రోజుకు ఆ కాయ పొడవుగా పెరగడం మొదలుపెట్టింది. చూసిన వారంతా అయ్యో దొండకాయ కాస్త బెండకాయలాగా మారిపోతుందే అని నవ్వుకునేవారు. కొందరైతే దీనికి దొండకాయలా ఉండడం ఇష్టం లేదంట అని కామెంట్లు కూడా చేసేవారు. ఆ దొండకాయకు ఏం చేయాలో తెలియక చాలా బాధపడింది. ఒకరోజు ఆ దొండకాయ తీగ పక్కన ఉన్న పెద్ద మర్రి చెట్టు దొండకాయ బాధను చూసి ఇలా చెప్పింది, ఏమయ్యో అంతగా ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది. అప్పుడు దొండకాయ, నేను బెండకాయలాగా ఉండాలని చాలా కోరుకున్నాను. అలా ఉండాలని ప్రయత్నం చేస్తుంటే అందరూ నన్ను చూసి నవ్వుకుంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది అని చెప్పింది. ఆ మర్రి చెట్టు నవ్వి, నీ రూపమే నీ ప్రత్యేకత. నీ రూపం వేరే దానిలా ఉండాలని ప్రయత్నిస్తే ఇలానే బాధపడాల్సి వస్తుంది. నీ రూపం నీకు దేవుడిచ్చిన గొప్ప బహుమతి అని అంది. ఆ మాటలు విన్న తర్వాత దొండకాయ తన ప్రయత్నాన్ని మానుకుంది. తాను ఎప్పుడు ఎలాగైతే ఉండేదో అలానే దొండకాయలాగానే ఉండాలని కోరుకుంది. అంతలో ఆ దొండకాయ తీగ పక్కనే ఉన్న వినాయకుడి విగ్రహానికి నైవేద్యం కోసం కొంతమంది ప్రజలు వచ్చారు. అక్కడ వాళ్ళు ఈ దొండకాయ తీగలో ఉన్న కాయలు ఎంత బాగున్నాయో, వీటిని నైవేద్యంగా తీసుకెళ్దామని అనుకున్నారు. అక్కడ ఒక వ్యక్తి, ఈ దొండకాయ ఎంత అద్భుతంగా ఉందో, ఇది ఎంత కమ్మగా ఉందో అని అన్నాడు. ఆ మాటలు విన్న దొండకాయకు చాలా సంతోషం వేసింది. ఆ దొండకాయ తన సొంత రూపంలోనే ఉండాలని నిర్ణయించుకుంది. మారల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, మనం వేరే వాళ్ళలాగా మారడానికి ప్రయత్నిస్తే మన సొంత ప్రత్యేకత కోల్పోతాము. మన రూపం, గుణం ఎలా ఉన్నా మనం అలాగే ఉండాలి. మనలో మనకు తెలియని ఒక గొప్పతనం ఉంటుంది. వేరే వాళ్ళతో పోలిక పెట్టకుండా మనం ఎలా ఉన్నామో అలాగే సంతోషంగా ఉండాలి. ఏదో ఒక రోజు మన గొప్పతనం మనకి మరియు అందరికీ కూడా తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.